పుట్లూరు నుంచి ఇక్కడ గుంటూరు తైలాభిషేకానికి వచ్చింది. తనకు వివాహం జరిగిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత తన భర్తతో కొన్ని మనస్పర్ధలు రావడం వల్ల వారిద్దరు విడిపోవడం జరిగింది. తర్వాత తన భర్త కుటుంబం కట్టబడాలని ఇక్కడ తను తైలాభిషేకానికి వస్తూ ఉంది. వస్తూ ఒకరోజు తను చాలా ఏడుస్తూ ప్రార్థన చేసుకుంది. అయ్యగారు అందరికీ దర్శనంలో కనిపిస్తున్నారు, దేవుడు మాట్లాడుతున్నాడు, జరుగుతుంది, నాకెప్పుడు కనిపిస్తాడని తను తైలాభిషేకానికి వచ్చి వెళ్ళిన తర్వాత బాగా బాధపడుతూ ఏడుస్తూ ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు దైవజనుల రూపంలో తన దర్శనంలో కనపడి నీకేం కావాలమ్మా అని అడిగితే, ఇలా నా భర్త నేను విడిపోయాం కలవాలని తను అడిగినప్పుడు దైవజనులు నీకు జరుగుద్ది పో అని అన్నారు. అలానే ఆ దర్శనం వచ్చిన నెలలోనే 3 సంవత్సరాలు విడిపోయిన తన భర్త తిరిగి వచ్చి తనతో కలిశారని, వారి కుటుంబం కట్టబడిందని తను చెప్తూ ఉంది. అలానే ఆయన వచ్చిన తర్వాత కూడా డ్రైవింగ్ చేస్తారు. ఒకరోజు అనుకోని రీతిగా కాలు నరం పట్టేసి ఆయన వెళ్ళలేని స్థితిలో 2 నెలలు ఇంట్లోనే ఉండిపోయినప్పుడు తను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిన ప్రార్థనలోనే తన భర్తకి రాసి తిరిగి తనకు ఆరోగ్యం ఇవ్వాలని ప్రార్థన చేసినప్పుడు దేవుడు కార్యం చేశారు. ఆయనకు కూడా స్వస్థతనిచ్చి ఆ కుటుంబం కట్టబడ్డానికి దేవుడు కృప చూపించారని తను సాక్ష్యం చెప్తున్నారు. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.